కుర్రో కుర్రు, కుర్రో కుర్రు, ఎఫ్ ఫోర్ దేవర పలుకు, ఎఫ్ ఫోర్ దేవర పలుకు. నీ బిడ్డకు పెండ్లి చెయ్యకురా. నీ బిడ్డకు పెండ్లి చేస్తే పెళ్లి కొడుకు పెళ్లి పీటల మీదే చచ్చిపోతాడు. హండ్రెడ్ పర్సెంట్ ఇది నిజం. ఎఫ్ ఫోర్ దేవర పలికిందంటే హండ్రెడ్ పర్సెంట్ సత్యమే పలుకుతాది. నేను చెప్పిన మాట విను, లేదంటే నీ బిడ్డ నిండు నూరేళ్ళు విధవగానే బతుకుతాదిరా విధవ. అందుకోసం నేను చెప్పినట్లు ఎదిరింట్లో ఉన్న బ్యాంక్ మేనేజర్ సుబ్బారావుకిచ్చి నీ బిడ్డను పెళ్లి చేయిరా ఎదవ. ప్రేమించినా కానీ చక్కటి జంట, నిండు నూరేళ్ళు నిండు నూరేళ్ళు సంసారం చేస్తాది మంచిగా సంతోషంగా. అందుకని నా మాట వినుకోర బిడ్డ, నీ బిడ్డను నీ బిడ్డను.